Theatre Principal Anno eighteen ninety four అనే ఈ బిల్డింగ్ స్పెయిన్ కెస్టాన్లో నిర్మించబడి ఉన్నది. ఇక్కడ ఏంటంటే మేము చూసినప్పుడు ఇది మంచి చాలా రెడ్ కలర్ గా చాలా బాగుంది. దాని ముందు ఒకటి ఏంటంటే బార్ అండ్ కఫే లెక్క ఉంది. అక్కడ తాడు చెట్లు ఇవన్నీ చూసారు. కానీ ఏంది ఇంత ఓల్డ్ బిల్డింగ్ ఇంత బ్యూటిఫుల్ గా ఉంది, ఇది ఏందా అని చూస్తే నైన్టీన్ ఎయిటీన్ నైన్టీ ఫోర్ అని ఉంది. చాలా ఓల్డ్ బిల్డింగ్ అనుకున్నాం. అక్కడ ఏంటంటే తాటి చెట్లు కూడా అవి ఏంది వీళ్ళు కామన్ అయితే వీటిని ఇక్కడ ఉంచాల్సిన అవసరం లేదు కదా అని అనుకున్నాం. కాకపోతే తీరా చూస్తే ఏంటంటే మాకు ముందు దాని యొక్క హిస్టరీ గురించి ఇచ్చారు. అదే సో అందులో ఏంటంటే దాని యొక్క బిల్డింగ్ అనేది ఏ టైంలో నై ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ నుంచి నైన్టీన్ సిక్స్టీ త్రీ వరకు ఆ బిల్డింగ్ అనేది ఎలా ఉండేది అనే దాన్ని ఆడ ఇమేజ్ చేసి ఉంచారు. సో ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ తర్వాత కూడా ఇప్పటి వరకు నుంచి బిల్డింగ్ని అలా కాపాడుతూ వస్తున్నారన్నమాట. సో దాని మీద ఇమేజ్ చూసినట్లయితే వెరీ క్లియర్గా ఎలాంటి మార్పులు లేకుండా యాజ్ it ఈస్గా ఉన్నట్టుంది. తర్వాత ఏంటంటే దాని ముందు తాటి చెట్లు కావచ్చు, దాని మీద బార్ అండ్ రెస్టారెంట్ అంటే బార్ అండ్ కఫే అది కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఉంది. సో మాకు అర్థమైంది ఏంటంటే ట్రామ్ లైన్ని ఇది పక్క నుంచి వస్తున్న ట్రామ్ లైన్ని ముందు నుంచి మార్చారు మళ్ళీ, అంతే తప్ప కన్స్ట్రక్షన్ని కానీ ఆ మాన్యుమెంట్ని అంటే దాని ముందున్న అట్లీస్ట్ ఈవెన్ తాటి చెట్లను కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా more than one hundred years దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. అందుకే మాకు చాలా ఓకే, అందుకే ఇంత ఎగ్జైటింగ్ అనిపించింది చూడగానే అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని.